శారదాకి భూమి చిన్నప్పుడు బావ కాపాడింది నన్నే అన్న నిజం చెప్పడంతో ఉప్పొంగిపోతుంది శారద. వెళ్ళు గగన్కి ఆ నిజం చెప్పేయ్ అని అంటుండగా, ఇప్పుడు కాదత్తయ్య, బావ చిన్నప్పుడు నా గుర్తుగా ఒక చిన్న మువ్వని దాచుకున్నాడు. నా చిన్నప్పటి గుర్తులు ఆ మువ్వని అపూర్వ దాచేసింది. అవన్నీ ఎక్కడున్నాయో నేను తీసుకున్నాక బావకి ఆ మువ్వని చూపిస్తూ నేనే నీ సిరిమువ్వని అని చెప్పేస్తాను అని అంటూ ఉంటుంది భూమి. సరే అలాగేనమ్మా, అది కూడా నిజమే. నువ్వు ఆ పాపవి అని తెలిసినప్పటి నుండి నా మనసు ఉప్పొంగిపోతుంది రామ్మా అని అంటూ భూమి ఫేస్ని దగ్గరగా తీసుకొని నుదిటిపై ముద్దు పెట్టుకొని భూమిని గుండెలకి హత్తుకుంటుంది ప్రేమగా శారద. నాకిప్పుడు అర్థమైందమ్మా, నువ్వు పుట్టగానే నువ్వు కష్టాల్లో పడతావని నిన్ను కాపాడడానికే దేవుడు నా కొడుకుని సృష్టించినట్టున్నాడు. ఇక నాకు ఏ బాధ లేదు, మీరిద్దరూ భార్యాభర్తల్లాగా జీవితాంతం కలిసుంటారు, నాకు ఆ నమ్మకం ఉందమ్మా అని శారద అభిమానంగా ప్రేమగా చెప్తూ ఉంటుంది. భూమి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. మరోవైపు చెర్రీ బెడ్ పైన పడుకొని చేతికి మల్లెపూలు చుట్టుకొని నక్షు డార్లింగ్ అని పిలుస్తూ ఉంటాడు. బెడ్ కింద నిలబడి ఉంటుంది నక్షత్ర. నాకిప్పుడు ఎంటర్టైనింగ్ కావాలి, నువ్వు డ్యాన్స్ చేయాలి అని అంటూ ఉండగా, డాన్సా నేనా అని అంటూ ఉండగా కోపంగా చూస్తాడు చెర్రీ. ఓకే ఓకే, కానీ సాంగ్ కావాలి కదా, సౌండ్ కావాలి కదా, మ్యూజిక్ అని నక్షత్ర అంటుండగా నేను పెడతాను కదా అని అంటూ ఫస్ట్ ఒక క్లాసికల్ సాంగ్ని పెడతాడు ఆ చెర్రీ. దాంతో నక్షత్ర క్లాసికల్ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఊర మాస్ సాంగ్ పెడతాడు. నెక్స్ట్ మినిట్లోనే తన బీట్ మార్చుకొని చక్కగా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఒక ప్రేమకి సంబంధించిన సాంగ్ పెట్టగా అలాగే అంటూ దానిలోకి మారిపోయి చేస్తూ ఉంటుంది డ్యాన్స్ నక్షత్ర. ఆ తర్వాత కుర్చీ మడత పెడితే సాంగ్ పెట్టగానే అందులోని స్టెప్స్ వేస్తూ ఉంటుంది. ఇక స్పీడ్గా చెర్రీ అన్ని సాంగ్స్ని మారుస్తూ ఉంటారు. ఇక డ్యాన్స్ చేయలేక ఓపిక లేక నిలబడిపోతుంది నక్షత్ర. కోపంగా పాటలు ఆపేసి నేను పెట్టిన బీట్ ఏంటి, నువ్వు చేస్తున్న డ్యాన్స్ ఏంటి అని అంటుండగా, మీరు అంత తొందర తొందరగా సాంగ్స్ మార్చేస్తే బీట్ కాదు నేనే చచ్చేలా ఉన్నా అని అనేస్తుంది నక్షత్ర. ఏంటి నాకే ఎదురు తిరుగుతున్నావా, నాతో కోపంగా మాట్లాడుతున్నావా అని చెర్రీ అంటుండగా, అలా కాదు అలా లేదు అని అంటూ ప్రేమగానే చెప్తూ ఉంటుంది నక్షత్ర. ప్రేమగానే మాట్లాడుతున్నా అని అంటూ ఉంటుంది నక్షత్ర. అమ్మ నేను చాలా అలసిపోయా పాటలు పెట్టి పెట్టి అని అంటుండగా, నువ్వా అని అనేస్తుంది షాకింగ్గా నక్షత్ర. ఆ అవునే నేనే కాదా అని అంటూ ఉంటాడు చెర్రీ. ఆ అవును అవును అని ఒప్పుకుంటుంది నక్షత్ర. ఇక నా కాళ్ళు పడదూరా అని అనగానే సరే అలాగే అంటూ వచ్చి నక్షత్ర చెర్రీ కాళ్ళు ఒత్తుతూ ఉంటుంది. నాకిప్పుడు కిస్ కావాలి అనగానే అలాగే అంటూ చెర్రీ నుదుటిన బుగ్గపై కిస్ పెడుతూ ఉంటుంది నక్షత్ర. చి, చిన్నపిల్లలకి చాక్లెట్ ఇచ్చినట్టు ఏంటిది, నాకు నచ్చలేదు అని అంటుండగా వెలుతురుగా ఉంది, నాకు సిగ్గుగా ఉంది అని నక్షత్ర అనడంతో లైట్స్ ఆఫ్ చేస్తాడు చెర్రీ. ఇక లిప్ టు లిప్ కిస్ ఇస్తుంది నక్షత్ర. మరోవైపు భూమి గగన్ కోసం పాలు తీసుకెళ్తుంది. కానీ గగన్ రూమ్లో ఉండడు. పైన టెర్రస్ పైన గగన్ గిటార్ ప్లే చేస్తూ ఉంటాడు. ఆ గిటార్ సౌండ్ విన్న భూమి సంతోషపడుతూ పైకి వెళ్తుంది. అక్కడ గిటార్ ప్లే చేస్తున్న గగన్ని చూసి సంతోషపడి దగ్గరికి వెళ్ళి గిటార్ ప్లే చేస్తున్న గగన్ని మైమరుపుగా చూస్తూ ఆ పాటని వింటూ రిథమిక్గా కాళ్ళాడిస్తూ ఉంటుంది ఆ భూమి. సాంగ్ ప్లే చేయడం అయిపోగానే నువ్వా ఎప్పుడొచ్చావు అని అంటుండగా నీకోసం పాలు తీసుకొచ్చాను బావా, నువ్వు అక్కడ లేకపోయేసరికి ఇక్కడికి వచ్చాను, ఇక్కడ నువ్వు సాంగ్ ప్లే చేస్తున్నావు, చాలా బాగుంది, వింటూ నిలబడిపోయాను అని అంటుండగా పాల గ్లాస్ అందుకొని పాలు తాగి పక్కన పెట్టేస్తాడు గగన్. భూమి నువ్వు ఇంత బాగా గిటార్ వాయిస్తావని నాకు తెలీదు బావా అని అనడంతో నీకు చెప్పడానికి కాదు నేను నేర్చుకున్నది, నా మనసు బాగోకపోయినా బాగా సంతోషంలో ఉన్నా నేను రిలాక్స్ అవ్వడానికి నేర్చుకున్నాను అనడంతో అది కరెక్టే బావా, అప్పుడు వినేవాళ్ళు లేరేమో, ఇప్పుడు నేను ఒక శ్రోతనున్నాను కదా, నా కోసం ఒక పాట పాడు బావా అని గగన్ భుజంపై చేతులు వేసి ప్రేమగా అడుగుతూ ఉంటుంది ఆ భూమి. పాడాలా అని అడుగుతూ ఉంటాడు గగన్. అవును బావా అని భూమి అడగగానే అలాగే అంటూ ఒక అమ్మాయిని ప్రేమిస్తున్న అబ్బాయి మనసు తెలిసేలా తన ప్రేమని తెలిపేలా మంచి సాంగ్ పాడుతూ గిటార్ ప్లే చేస్తూ ఉంటాడు గగన్. మైమరుపుగా వింటూ ఉంటుంది భూమి. ఆ తర్వాత thank you బావా, చాలా బాగా పాడావు, నేను అడగగానే నా కోసం పాట పాడినందుకు చాలా thank you బావా అంటూ గగన్ నుదుటిపై ముద్దు పెట్టేస్తుంది భూమి. నేను నీకోసం పాడానని ఎవరన్నారు అని అంటూ ఉండగా నేను అడిగితేనే కదా బావా నువ్వు పాడింది అని అంటూ ఉంటుంది భూమి. నీకోసం కాదు, రేపు పూరి పెళ్ళిళ్ళో ఎలా పాడాలో ప్రాక్టీస్ అవుతుందని పాడానంతే, ఇప్పుడు నువ్వు క్లాప్స్ కొట్టావు కదా, పెళ్ళిలో కూడా అందరు ఇలాగే క్లాప్స్ కొడతారు కదా అని కావాలనే భూమిని ఉడికించడానికి తన ఫేస్ చూడకుండా పక్కకు ఫేస్ తిప్పి నవ్వుకుంటూ భూమిని అడుగుతూ ఉంటాడు గగన్. అవునవును క్లాప్స్ కొడతారు బావా, ఖచ్చితంగా కొడతారు అంటూ పండ్లు కొరుకుతూ పాల గ్లాస్ అందుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. నవ్వుకుంటూ ఉంటాడు గగన్. ఆ మరోవైపు ఆ శివ గోడ దూకి బిందు రూమ్ డోర్ కొట్టగా బిందు ఈ టైంలో ఎవరు వచ్చారు అంటూ రూమ్ డోర్ ఓపెన్ చేస్తుంది. ఇక శివాని చూసి కంగారు పడుతూ లోపలికి లాగేసి తలుపు వేసేస్తుంది బిందు. నువ్వు ఈ టైంలో ఎందుకు వచ్చావు? పగలు వచ్చినప్పుడే ఏం జరిగిందో తెలుసు కదా, మా అత్తయ్య నిన్ను నన్ను ఇలా చూసిందంటే చంపేస్తుంది అని అంటూ ఉండగా, చంపేని బిందు, నీతో కలిసి చావడానికైనా నేను రెడీ అని శివ అంటూ ఉంటాడు. అయినా పిరికి వాళ్లకు ప్రేమించే హక్కు లేదని నువ్వే చెప్పావు కదా అని శివని అడుగుతూ ఉంటుంది బిందు. మధ్యాహ్నం అన్నదానికి ఫీల్ అయ్యావా, సారీ బిందు అని అంటూ ఉంటాడు శివ. అయినా ఒకరిని ప్రేమించే వ్యక్తికి మరొకరిని అవమానించడం చాలా సులువులే అని అంటుండగా, అదేంటి అలా మాట్లాడుతున్నావు, నేనెవరిని ప్రేమించాను అని అడుగుతూ ఉంటాడు శివ. ఇంకెవరిని, ఆ పూరిని ప్రేమించావు కదా అని అడుగుతూ ఉంటుంది బిందు. నేను పూరిని ప్రేమించానని నీకెవరు చెప్పారు అని అడుగుతుండగా, ఎవరో చెప్తే నేనెందుకు నమ్ముతాను, పూరియే చెప్పింది అని అంటూ ఉంటుంది ఆ బిందు. ఎప్పుడు మనం మాట్లాడుకున్నప్పుడు పూరి విందా అని అంటుండగా, అవును విని నాకు ఆ మాట చెప్పింది అంటూ ఉండగా, అది నాకు ఆ ఇంట్లో ఉంటాను కదా, ఆ ఇంటికి ఇంటికి పడదని అలా చెప్పిందేమో, నేను నిన్ను తప్ప ఎవరిని ప్రేమించట్లేదు అని శివ అనేస్తాడు. అయినా ఆ ఇల్లు ఇల్లు భద్రశత్రువులు, అలా కుదరదు శివ, నువ్వు నన్ను మర్చిపో, మా అత్తయ్య వేరే సంబంధం చూస్తుంది, నేను వేరే పెళ్లి చేసుకుంటాను, ఇకపై నా దగ్గరికి రావద్దు, నువ్వు వెళ్ళిపో శివ అనగానే వెళ్ళిపోతాను, తిరిగి రానంత దూరానికే వెళ్ళిపోతాను అంటూ అక్కడున్న చాక్తో ఆ చెయ్యి కట్ చేసుకుంటాడు. దాంతో ఉలిక్కిపడి ఏం చేసావు శివ అని అడుగుతుండగా, నీకోసం ప్రాణాలు ఇచ్చే అంత ప్రేమ నాకుంది అని అంటూ ఉంటాడు శివ. నేను వేరే వాళ్ళతో తాళి కట్టించుకుంటానన్నది అబద్ధం, పెళ్ళి అవగానే చచ్చిపోతాను అనుకున్నాను, నా కోసం చచ్చేంత ప్రేమ నీకుంటే నేను కూడా నిన్ను ప్రేమించకుండా ఉంటానా, నీ మంచి కోసమే నేను నిన్ను దూరం పెట్టాలి అనుకున్నాను అంటూ ప్రేమగా బిందు శివాని హక్ చేసుకుంటుంది. ఇక శివ అక్కడి నుండి ఎలా బయటపడతాడు? శివ బిందుల ప్రేమ విషయం ఎవరికి ఫస్ట్ తెలుస్తుంది? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.